ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సెప్టెంబర్ 1 నుండి ఇచ్చే పెన్షన్ల పంపిణీలో ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేస్తుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ నిర్వహణ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ పంపిణీ మొత్తాన్ని పెంచినటువంటి ప్రభుత్వం అయితే కనుక ప్రతి నెల 1వ తేదీనే ఇంటి వద్దే పంపిణీ చేస్తోంది. తాజాగా పెన్షన్లకు సంబంధించి అర్హుల జాబితాపైన క్షేత్రస్థాయి నుంచి ప్రభుత్వం సమాచారం సేకరించింది. అందులో పలువురు అనర్హులు దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్నట్లు అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. దీంతో ఈ అంశంపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల కోత కొనసాగింపుపైన కూడా స్పష్టతనిచ్చింది. ఏపీలో దివ్యాంగ పెన్షన్లు పెద్ద సంఖ్యలో తొలగిస్తున్నారంటూ ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నాయి. దీనిపైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పందించారు. గత కొన్ని రోజులుగా 4,50,000 పెన్షన్లు తొలగించారంటూ విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాలు ఆధారాలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లో ఒక్క పెన్షన్ కూడా తొలగించలేదంటూ చెప్పారు. 65 లక్షల పెన్షన్ను ప్రస్తుతం ప్రభుత్వం ఇస్తోందంటూ వివరించారు. 65 లక్షల మందికి. ఇక వృద్ధాప్యంలో ఉన్న భర్త చనిపోతే భార్యకు కూడా పెన్షన్ ఇస్తున్నామంటూ మంత్రి చెప్పుకొచ్చారు. దివ్యాంగుల పెన్షన్లో నకిలీ సర్టిఫికెట్తో గత ప్రభుత్వంలో నమోదయ్యాయని, వీటిపైన 9 నెలలుగా పరిశీలన అయితే జరుగుతోందని చెప్పారు. ఇక అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతున్న వారి వివరాలు జిల్లాల వారీగా నివేదికలు అందాయి ప్రభుత్వానికి. వారి పెన్షన్ల కోతపైన చర్చ జరుగుతోంది. దీంతో ఈ అంశంపైన ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి స్పష్టతనిచ్చారు. పెన్షన్ల విషయంలో అర్హులైన దివ్యాంగులు ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. రాష్ట్రంలో అర్హత లేని వారి పెన్షన్ల తొలగింపుపైన చర్చ జరుగుతోంది. పెద్ద సంఖ్యలో దివ్యాంగ పెన్షన్లు తొలగిస్తున్నట్లుగా ప్రచారం చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంపై అధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. అడ్డదారిలో సదరం సర్టిఫికెట్లు తీసుకుని పెన్షన్లు పొందుతున్న వారిపై ఇటీవల జరిపిన సర్వే అంతా కూడా మళ్ళీ పునఃపరిశీలన వివరాలను అధికారులందరూ కూడా ముఖ్యమంత్రికి జిల్లా వాళ్ళ వారీగా లెక్కలైతే వివరించారు. ఈ ప్రక్రియలో అనర్హులను అయితే గుర్తించినట్లు చెప్పారు. అయితే అన్ని విధాలుగా కూడా పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండి ఎలాంటి వైకల్యం కూడా లేకుండానే కొంతమంది దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నట్లు పరిశీలనలో తేలిందని నివేదికలు ఇచ్చినట్లు తెలుస్తోంది. అనర్హులను ధృవీకరించడానికి ప్రత్యేక వైద్య బృందాలను నియమించి పెన్షన్ అనర్హులను నిర్ధారించినట్లుగా అధికారులు అయితే వెల్లడించారు. దీంతో ఇప్పుడు సీఎం చంద్రబాబు అధికారులకు పెన్షన్ కోత కొనసాగింపుపైన అయితే మరొకసారి స్పష్టతనిచ్చారు. నకిలీ పెన్షన్లు మాత్రమే తొలగించాలని, అర్హులైన ఏ ఒక్కరికి కూడా దివ్యాంగ వ్యక్తికి కూడా పెన్షన్ అనేది రద్దు కాకూడదంటూ అధికారులను ఆదేశించారు. ఇక అర్హత ఉన్న పెన్షన్లన్నీ యథావిధిగా కొనసాగించాలంటూ స్పష్టం చేశారు. అలాగే తాత్కాలిక సర్టిఫికెట్ల ద్వారా దివ్యాంగుల పెన్షన్, హెల్త్ పెన్షన్ పొందేవారికి కూడా ఎప్పటిలాగే నెల నెల పెన్షన్ అందించాలంటూ స్పష్టం చేశారు. వారికి పంపించిన నోటీసులు సైతం వెనక్కి తీసుకోవాలని చెప్పారు. దీంతో అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ కోత పడదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. అర్హత లేని వారి విషయంలో మాత్రమే చంద్రబాబు ఈ యొక్క నిర్ణయాలు తీసుకుంటామంటూ అధికారులు వెల్లడించారు. వచ్చే నెల నుంచి నిర్ణయాలు అమలు చేయాలని భావిస్తున్నారు. అర్హులు ఎవ్వరికీ కూడా పెన్షన్లు ఆగవని స్పష్టతనిచ్చారు. అర్హత ఉన్నవారు ఎవరైనా సరే పెన్షన్ రద్దు అయితే వెంటనే రీవెరిఫికేషన్ కోరే అవకాశం కల్పిస్తూ సచివాలయాల్లో జాబితాలు ప్రదర్శించాలని నిర్ణయం తీసుకున్నారు.